Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
శ్రీమాత్రే నమః. కాత్యాయనీ మహామాయే భవానీ భువనేశ్వరి సంసారసాగరే మగ్నం మాముద్ధర కృపామయే. బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలషితం దేవి వరం దేహి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని ఎప్పుడూ కూడా దేవీ భాగవతాన్ని వినేటప్పుడు లేదా చదువుకునేటప్పుడు మొదటిగా చెప్పుకోవాలి. చివర్లోనూ చెప్పుకొని శ్రీమాతకు నమస్కారం పెట్టి స్తుతించాలి. ఈ నవరాత్రుల్లో అందరూ శ్రీమాత అని స్మరిస్తూనే ఉండండి. వీలు పడితే రాయండి కూడా, శ్రీమాత అని కూడా రాయవచ్చు. ఎందుకంటే శ్రీమాతను స్మరించటం వల్ల ధనం లభిస్తుంది, స్థలం లభిస్తుంది, భూలాభం కలుగుతుంది, సంపదలు కలుగుతాయి, విజయం దక్కుతుంది, శాంతి లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది, విద్య లభిస్తుంది. అంతటి శ్రీమాతకు సంబంధించిన ఈ దేవీ భాగవత పురాణాన్ని వినటానికి, చదవటానికి కొన్ని నియమాలున్నాయి. వాటిని స్కాంద పురాణంలోని మానసఖండం చెప్పింది. కనుక ఆ నియమాలను మనం తెలుసుకొని ఎంతో భక్తితో శ్రద్ధలతో ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వినేవారికి కోరిక ఉంటే తిథి, వారము, మంచి ముహూర్తం చూసుకొని పారాయణం చేయాలి. అలా చేస్తే వారి కోరికలు తీరుతాయి. కోరికలు లేకపోతే నవరాత్రుల్లో నాలుగు రోజులు చేసుకోవచ్చు. అకస్మాత్తు నాలుగు రోజులు చేసుకుంటే చాలు. మంచి ముహూర్తం చూసుకొని మిగతా నెలలోనూ చేసుకోవచ్చు కూడా. అమ్మ చరిత్రను వినటం అనేది నవాహ యజ్ఞం తొమ్మిది రోజులు శ్రవణం చేయాలి. ఈ తొమ్మిది రోజుల్లో అందరూ దేవీ భక్తులై ఉండాలి.
దానం చేసే బుద్ధిని కలిగి ఉండాలి. సేవ చేయటంలో ఆసక్తి కలిగి ఉండాలి. చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్ళి, అక్కడ కూడా గ్రామాలకు వెళ్ళి, అయ్యా దేవీ భాగవత ప్రవచనం జరుగుతోంది కనుక వినటానికి రండి, అమ్మవారిని పూజించండి, దేవీ భాగవతాన్ని అందరూ వినవచ్చు, ఇదొక అమృతం వంటిది, కోరికలు కలవారు వినవచ్చు, కోరికలు లేనివారు కూడా వినవచ్చు అని చెప్తూ ఉండాల. తొమ్మిది రోజులు అమ్మవారికి సంబంధించిన ఆయా సేవల్లో పాల్గొంటూ ప్రవచనం వినటానికి రండి, వీలు లేని వారు మధ్యలో వచ్చి వినవచ్చు అని చెప్పి అందరినీ కుంకుమ పెట్టి ఫలమిచ్చి పిలవాలి అని చెప్పారు. ఇక దేవీ భాగవత ప్రవచనం జరిగే చోట చక్కని వేదిక కట్టి చక్కని అలంకారం చేయాలి. ప్రవచనం చెప్పేవారికి మంచి ఆసనం ఏర్పాటు చేయాలి. ఆయన తూర్పు ముఖంగా కానీ లేక ఉత్తరముఖంగా కానీ కూర్చొని ప్రవచనం చెప్పాలి. ఆడవారు వేరుగా ఒక ప్రక్క కూర్చోవాలి, మగవారు వేరుగా ఒక పక్క కూర్చోవాలి. ప్రవచనం చేసేవారు దేవీ ఉపాసకులై ఉండాలి. అమ్మవారి కథను వినటానికి ముందు రోజే మగవారు వపనం చేయించుకోవాలి. తర్వాత పురాణం వినటానికి దీక్ష తీసుకోవాలి. స్నానం చేసి నిత్యకర్మలు పూజలు చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా అమ్మ కథను వినటం మీదే శ్రద్ధ పెట్టాలి. మొదటిగా గణపతిని కీర్తించాలి, పూజించాలి. తర్వాత జగదంబను పూజించాలి. తర్వాత గ్రంథాన్ని పూజించాలి. వినటం లేదా చదవటం ప్రారంభించాలి. ప్రారంభంలోనూ చివర్లోనూ మాత్రం మనం ముందుగా చెప్పుకున్న కాత్యాయని మహామాయే ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. తర్వాత ప్రవచనం చెప్పేవారు వ్యాసుడు కాబట్టి ఆయనకు నమస్కారం పెట్టాలి. సర్వశాస్త్రేతి సర్వశాస్త్రేతిహాసంజ్ఞ వ్యాసరూప నమోస్తుతే. సర్వశాస్త్రేతిహాసంజ్ఞ వ్యాసరూప నమోస్తుతే. కథా చంద్రోదయేనాంతగ తమస్తోభం నిరాకురు. సర్వశాస్త్రాలు ఇతిహాసాలు తెలిసినవాడా వ్యాసరూప, కథ అనే చంద్రుణ్ణి ఉదయింపజేసి మా అంతరంగాల్లో ఉన్న చీకటిని తొలగించు అని ప్రార్థిస్తూ నమస్కారం పెట్టాలి.
ఇలా తొమ్మిది రోజులు నియమంగా చేయాలి. లౌకిక వ్యవహారాలన్నీ విడిచిపెట్టి అమ్మకథను శ్రద్ధగా శ్రవణం చేయాలి. అప్పుడే నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. ఈ తొమ్మిది రోజులు కేవలం సాత్వికమైన ఆహారాన్నే తినాలి. అది కూడా చాలా స్వల్పంగానే తినాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు అందరూ కఠినంగా బ్రహ్మచర్యం పాటిస్తూ నేల మీదే పడుకోవాలి. సత్యాన్నే మాట్లాడుతూ ఉండాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఈ నవరాత్రుల్లో తినకూడని పదార్థాలు కొన్ని ఉన్నాయి, కొన్ని కాయగూరలు ఉన్నాయి. వాటిని తెలుసుకొని ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని, ఇంద్రియ నిగ్రహాన్ని దృష్టిలో ఉంచుకొని విడిచిపెట్టాలి. మద్యమాంసాలైతే పూర్తిగా విడిచిపెట్టాలి ఈ పది రోజులు. కామము, క్రోధము మొదలైన ఆరుగురు శత్రువులకు దూరంగా ఉండాలి. చెడ్డవారితో మాట్లాడకూడదు, మంచివారిని తిట్టకూడదు. వీలైనంత వరకు ఈ తొమ్మిది రోజులు అందరూ మౌనం పాటిస్తూనే మంచిది. మౌనమే పాటించాల. చక్కని గుణాలు కలిగి చక్కగా నడుచుకోవాలి. పవిత్రంగా ఉండాలి. దయ కలిగి ఉండాలి. మితంగా మాట్లాడాలి. రోగులు, ఆర్తులు, భయపడేవారు, ధనం కోరుకునేవారు, పుత్రులు కోరుకునేవారు, పిల్లలు కలగనివారు, పుట్టిన పిల్లలు అనారోగ్యంగా ఉన్నవారు మొదలైన వీరందరూ కూడా ఎంతో శ్రద్ధగా అమ్మ చరిత్రను వినాలి. అప్పుడే వారికి ఫలం లభిస్తుంది. పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయిన వారికి కూడా అమ్మ చరిత్రను వింటే కోరింది దక్కుతుంది. నాలుగు పురుషార్థాలు దక్కుతాయి. ఖండితం వాళ్ళకి దక్కుతుంది. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది యజ్ఞ దినాలతో సమానము. కనుక ఈ తొమ్మిది రోజులలో చేసిన దానాలకు, హోమాలకు, జపాలకు అనంత ఫలం లభిస్తుంది. తొమ్మిది రోజులు ఆయన తర్వాత అయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోతుంది కదా, అయిన తర్వాత ఫలాన్ని మనం అమ్మవారికి సమర్పించాలి. కృష్ణార్పణం అమ్మవారికి సమర్పించాలి. అప్పుడే కోరిన కోరిక తీరుతుంది. ఏ కోరిక లేకోకుండా అమ్మతత్వాన్ని విన్నవారికి ముక్తి లభిస్తుంది. కుమారీ పూజకు, బ్రహ్మభోజనానికి, అన్నదానానికి సేవ చేసుకోవాలి. ఈ రోజులలో గాయత్రీ సహస్రనామాన్ని పఠించాలి. చివరిలో సకల దోషాలు పరిహారం కావటం కోసం విష్ణు సహస్రనామాన్ని పఠించాలి.
యస్య స్మృత్యా చ నామోఖ్య తపోయజ్ఞ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి తస్మాద్విష్ణోంచ కీర్తయేత్. విష్ణుమూర్తిని స్మరిస్తే తపస్సులలో, యజ్ఞము మొదలైన వాటిలలో తెలిసి తెలియకుండా చేసిన లోటుపాట్లు, దోషాలు తొలగిపోతాయి. ఆ కార్యం పూర్ణమవుతుంది. దేవీ భాగవతమంతా గాయత్రీదేవియే కనుక చివరి రోజున చండీ హోమము, గాయత్రీ హోమం కూడా చేయాలి. తర్వాత అమ్మ కథ చెప్పిన వారికి యథాశక్తిగా భూమిని ఇవ్వాలి, బంగారాన్ని ఇవ్వాలి, వస్త్రాలు, ఆభరణాలను ఇచ్చి సంతోషపెట్టాలి. గురువు చెబుతున్నప్పుడు ఆయనకన్నా ఎత్తైన మంచి ఆసనంలో కూర్చొని గర్వంగా అమ్మ చరిత్రను వినకూడదు. అలా చేసినవాడు మరుజన్మంలో కాకి అయి పుడతాడు. మధ్యలో అక్కర్లేని మాటలు మాట్లాడుకోకుండా, చర్చించుకోకుండా, అంటే చర్చించుకునేవారు మధ్యలో ఏదేదో చర్చ చేసుకుంటూ ఉంటారు, ఫోన్లు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళందరూ కూడా గాడిదలై పుడతారు. నిందించేవారు కుక్కై పుడతాడు. అమ్మ కథ చెబుతున్న వారికి నమస్కారం పెట్టకుండా వచ్చి కూర్చున్న, పడుకొని విన్నా, విఘ్నాలు కలిగించిన, శ్రద్ధగా వినకపోయినా ఘోర పాపం చుట్టుకుంటుంది. నరక యాతనలు అనుభవించవలసి వస్తుంది. నీచ జన్మలు కలుగుతాయి. అమ్మ కథ చెప్పేవాడిని గౌరవించాలి, పూజించాలి. ఆయన చెబుతున్న అమ్మ చరిత్రను భక్తి శ్రద్ధలతో వినాలి. ఆయనకు శక్తి కొద్దీ పండు ఇవ్వాలి, ధనాన్ని ఇవ్వాలి. అలా పూజించి సత్కరించిన వారికి వైకుంఠలోకం దక్కుతుంది అని ఈ నియమాలను స్కాందపురాణం చెప్పింది. కనుక వీటిని పాటించండి. మీ అందరికీ దుర్గా పరమేశ్వరి యొక్క కృప కలుగుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.
గౌరీతాయే శంకర జాయే.
గౌరీ తాయే శంకర జాయే.
రక్షిసు దేవి రవిశత భాసే.
రక్షిసు
దేవి
రవిశత భాసే.
గౌరీ తాయే శంకర జాయే.
గౌరీ తాయే శంకర జాయే.
రక్షిసు దేవి
రవిశత భాసే. రక్షిసు దేవి ರವಿ ಶತಭಾಸೆ ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ ಗೌರಿ ತಾಯೇ.
మంగళమూర్తే మరకత శోభే
ಮಂಗಳಮೂರ್ತೆ ಮರಕತ ಶೋಭೆ
సజ్ಜన పోషిణి దుರ್ಜನ మర్దిని
ಸಜ್ಜನ ಪೋಷಿಣಿ ದುರ್ಜನ ಮರ್ದಿನಿ ಗೌರಿ ತಾಯೇ
శంకర జాయే.
ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ ರಕ್ಷಿಸು ದೇವಿ ರವಿ ಶತಭಾಸೆ ರಕ್ಷಿಸು ದೇವಿ ರವಿ ಶತಭಾಸೆ.
చంద్రాపీడే మంద సుహాసే
ಚಂದ್ರಾಪೀಡೆ ಮಂದ ಸುಹಾಸೆ ಇಂದ್ರಾನಂದೆ ಚಂದ್ರಾದೂರೆ ಇಂದ್ರಾನಂದೆ ಚಂದ್ರಾದೂರೆ
ఇంద్రానందే గౌరీ శంಕర జాయే.
ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ
రక్షిసు దేవి
ರವಿ ಶತಭಾಸೆ ರಕ್ಷಿಸು ದೇವಿ ರವಿ ಶತಭಾಸೆ.
గణపతి జనని జ్ఞాన విధాత్రి
ಗಣಪತಿ ಜನನಿ
జ్ఞాన విధాత్రి భవభయహారిణి భజన సంతోషిణి
ಭವ ಭಯಹಾರಿಣಿ ಭಜನ ಸಂತೋಷಿಣಿ ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ ಗೌರಿ
ತಾಯೇ శంకర జాయే. రక్షిసు దేవి
ರವಿ ಶತಭಾಸೆ
రక్షిసు దేవి
ರವಿ ಶತಭಾಸೆ ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ ಗೌರಿ ತಾಯೇ.
Shankara Jaye Shankara Jaye.
For more videos like this, subscribe Big T V channel.